ఫ్రెండ్స్, ఈరోజైతే కుచ్చుళ్ళు వేస్తున్నా అనమాట. ఇవి కొంచెం వెరైటీ కుచ్చుళ్ళు అనమాట. ఇట్లా cloth ఉంటుంది కదా, ఈ cloth తీసుకొని ఏ cloth అయినా, నెట్టెడ్ cloth అయినా సరే ఏదైనా సరే cloth, నేనైతే ఇది పట్టు ప్యాటర్న్ cloth తీసుకున్నాను అనమాట. ఇట్లాంటిది డబ్బా ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ డబ్బా కానీ లేదంటే గిన్నెలు కానీ అట్లా ఉంటాయి కదా, ఇట్లా తీసుకొని ఇది ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇట్లా చుట్టూ, దీని చుట్టూ ఇట్లా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా వస్తుందన్నమాట మార్కింగ్ వేసుకుంటే. ఇప్పుడు దీన్ని మొత్తం రౌండ్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కత్తెరతో ఇట్లా కట్ చేయాలన్నమాట. దీన్ని మొత్తము రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ముందుగా ఇట్లా రౌండ్ కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మీరు ఏ cloth తీసుకున్నా సరే దానికి మెజర్మెంట్ పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా పట్టు ప్యాటర్న్ cloth తీసుకున్నా. మీకు కావాలంటే నెట్టెడ్ cloth కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ కుచ్చులకి ఇవి ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా కత్తెరతోటి. ఇప్పుడు ఇది ఇట్లా 4 టైమ్స్ ఇట్లా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేయాలి, తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేయాలన్నమాట. ఇట్లా సమోసా షేప్లో వస్తుందన్నమాట ఇది. ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ ఉండేవి ఇక్కడ, ఈ ఎడ్జెస్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట design మనం. ఇప్పుడు సేమ్ కలర్ thread తీసుకొని కాటన్ thread ఇట్లా సూదికి ఇట్లా వేసుకొని ఇట్లా ఈ విధంగా కుచ్చుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ విధంగా ఇట్లా ఒక నాట్ వేసుకోవాలన్నమాట ముందు. ఇట్లా ఇలాంటి బీడ్స్ అనమాట, ఇట్లాంటి బీడ్స్, ఈ బీడ్స్ తీసుకొని ఇవి కలర్ పోవన్నమాట బీడ్స్. ఈ బీడ్స్ తీసుకొని ముందు నిడిల్లో ఇట్లా వేసుకోవాలన్నమాట. 3 బీడ్స్ వేసుకోవాలి నిడిల్లో ఈ విధంగా 3 బీడ్స్ వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేసుకోవాలన్నమాట 3 బీడ్స్. ఇది కొంచెం హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఇక్కడ ఇట్లా కుచ్చుకోవాలన్నమాట. స్టార్టింగ్ ఇట్లా ఇట్లా ఒక ఏమంటారు ఇట్లా జిగ్జాగ్ లాగా వస్తుంది అనమాట design. ఇట్లా 333 ఏమంటారు ఈ విధంగా ఇట్లా త్రిభుజం లాగా ఇట్లా వస్తుందన్నమాట. వేసుకోవాలన్నమాట ఇట్లా. తర్వాత మళ్ళీ అదే నిడిల్లోనే ఆ నిడిల్ని మళ్ళీ అదే బీడ్లో నుంచి రివర్స్ ఈ విధంగా తీయాలన్నమాట. ఇట్లా ఇట్లా తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు 2 బీడ్స్ ఒకటే వేసుకోవాలన్నమాట నిడిల్కి ఈ విధంగా ఇట్లా 2 బీడ్స్ వేసుకొని ఇది కొంచెం గ్యాప్ ఇచ్చి ఇట్లా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మళ్ళీ దాంట్లో నుంచి రివర్స్ ఇట్లా తీసుకోవాలన్నమాట ఈ విధంగా.
ఇట్లా తీయాలన్నమాట. ఇదే విధంగా డిజైన్ దీనికి మొత్తం ఈ సమోసా షేప్ మొత్తం ఇట్లా 2 2 బీడ్స్, స్టార్టింగ్ ఒకటే 3 బీడ్స్, తర్వాత ఇంకా 2 2 బీడ్స్ వేసుకొని ఇట్లా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది త్రిభుజం అదే జిగ్జాగ్ లాగా వస్తుంది అనమాట. ఇట్లా డిజైన్ వేసిన తర్వాత చూపిస్తా, అట్లనే ఉంటుంది. ఇది జిగ్జాగ్ డిజైన్ లాగా వస్తుంది. చిక్కులు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇట్లా చిక్కులు పడకుండా నిదానంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా ఈ విధంగా జిగ్జాగ్ లాగా వస్తుందన్నమాట ఇట్లా మొత్తం. ఇప్పుడు ఈ విధంగా లాస్ట్ వరకు వచ్చాయన్నమాట. ఇట్లా 2 బీడ్స్ వేసుకోవాలి. మళ్ళీ ఇట్లా నిడిల్ కొంచెం గ్యాప్ ఇచ్చి దానికి కుచ్చుకోవాలన్నమాట. ఈ విధంగా మళ్ళీ పక్కన బీడ్లో ఇట్లా రివర్స్ తీయాలన్నమాట సూది. మళ్ళీ 2 బీడ్స్ ఇట్లా మళ్ళీ కుచ్చుకోవాలి. ఇట్లా కుచ్చిన తర్వాత ఈ లాస్ట్ అనమాట. మళ్ళీ ఇక్కడ సైడ్ కుచ్చుతున్నా ఈ విధంగా ఇట్లా. మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇట్లా లాస్ట్ బీడ్లో నుంచి రివర్స్ తీస్తున్నా అనమాట. జిగ్జాగ్ లాగా అనమాట, ముందు వెనక ముందు వెనక ఆ విధంగా కుట్టుకుంటూ వెళ్ళడమే బీడ్స్. ఇప్పుడు నాటేసుకుంటున్నా లాస్ట్ ఈ విధంగా ఇట్లా లాస్ట్ అనమాట. 2 3 4 నాట్లు గట్టిగా వేస్తే ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఇట్లా సేమ్ కలర్ తీసుకొని నేను ఇట్లా ఈ విధంగా వేసాను అనమాట బీడ్స్. ఇప్పుడు ఈ విధంగా 3 4 నాట్లు వేసుకున్నాక ఇప్పుడు ఇది దారం ఇట్లా బీడ్లో నుంచి రివర్స్ తీయాలన్నమాట. ఇట్లా ఇది రివర్స్ తీస్తే అసలు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇది నాటు ఈ విధంగా తీసుకోవాలన్నమాట బీడ్లో నుంచి. ఇట్లా ఈ ఎక్స్ట్రా దారం కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా కత్తెరతోటి. ఇట్లా ఈ విధంగా వస్తుందన్నమాట డిజైన్. ఇట్లా ఈ విధంగా వస్తుంది డిజైన్. మొత్తం నేను ప్రిపేర్ చేసి చూపిస్తా. ఇంకా డిజైన్ ఇవి చీర వచ్చి ఇది బ్లూ అండ్ నేరేడు పండు కలర్ ఉందన్నమాట అది చీర. అందుకే రెండు ఇట్లా రెండు ఇదొక కలర్ ఇంకో కలర్ ప్రిపేర్ చేసా, అది కూడా చూపిస్తా. ఈ విధంగా ప్రిపేర్ చేశాను అనమాట. మొత్తం నేను 15, ఇవి 15, ఈ కలర్ 15 అనమాట. 15 15 చేశాను అనమాట. ఇట్లా ప్రిపేర్ చేసుకున్నా. ఇంకో వీడియోలో ఇవి చీరకి ఏ విధంగా కుచ్చుకోవాలో చూపిస్తా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. మొత్తానికైతే ఈ విధంగా చేశాను అనమాట. ఇవి ఈ విధంగా వచ్చాయన్నమాట. ఇవి సమోసా షేప్లో వచ్చాయన్నమాట. ఇది డిజైన్ ఈ విధంగా ఉందన్నమాట. ఇవి 2 కలర్స్ అనమాట. చీరకి ఏ విధంగా ఉంటాయో కుచ్చినాక చూపిస్తా, కుచ్చుకునేది కూడా ఏ విధంగా కుచ్చుకోవాలో చూపిస్తా. Thank you friends.